హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ ముందుగా అడ్వాన్స్ హ్యాపీ శివరాత్రి అండి. తిన్నారా అందరూ? ఈ వీడియో ఏంటంటే మా గల్లీలో శివరాత్రి సంబరాలు అన్నమాట. చిన్న గుడి ఉంది, అక్కడికి డెకరేషన్ అంటే చూడండి. ఆ గల్లీలో ఇంత దూరం నుంచి డెకరేషన్ చేసి చూడండి, అసలు చాలా అంటే చాలా బాగా చేసిర్రు. కానీ కొంచెం దూరంలో ఇక్కడ ఇల్లు ఇల్లు పని నడుస్తుంది అనమాట. అందుకని అక్కడ వాటర్, ఇసుక అవన్నీ ఉన్నాయి. ప్రతిసారి ఇలాగే చేస్తారు, బాగుంటుంది. గుడి మాత్రం చాలా చిన్నగా ఉందిలే, కానీ డెకరేషను ఈ శివరాత్రి పండగకి బాగా చేస్తారు. పూజలు కూడా బాగా చేస్తారు అబ్బా. రేపు ఎల్లుండి చాలా బాగా చేస్తారు. చూడండి ఎంత బాగా డెకరేట్ చేసిరో. గుడి అయితే చాలా చిన్నగా ఉందండి, కానీ బాగా చేస్తారు. మా ఏరియాలో రెండు శివ శివాలయాలు ఉంటాయండి. అక్కడ కూడా ఇంకా బాగా చేస్తారు. ఇది చిన్నగా ఉంటుంది కొంచెం శివాలయం. ఇక్కడ కనిపిస్తుంది చూడండి మనకి లెఫ్ట్ సైడ్లో గుడి, అదే చూడండి శివాలయం. అందులో శివలింగం ఉంటుంది, ఇంకా అంతే, అంత చిన్న గుడి. ఇక్కడ చాలా బాగా డెకరేట్ చేస్తారండి. శివలింగం పెట్టి ఇట్లా వాటర్ పోతున్నట్టు అదంతా చెట్లు పక్షులు అట్లా డెకరేట్ చేస్తారు, ప్రతిసారి చేస్తారు. ఇక్కడేమో నైటు భజన చేస్తారు కదా, అక్కడ భజన కోసం స్టే చేసిర్రు. ఇక్కడేమో శివలింగం పెట్టి వాటర్, గంగా గంగమ్మ అట్లా డెకరేట్ చేస్తారనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ మూడు నాలుగు వెనకాల కూడా ఆ డెకరేషన్ వెనకాల కూడా లైట్స్ ఉంటాయి. ఇక్కడ ఈ నాలుగు గల్లీలు లైట్స్ పెట్టి మంచిగా డెకరేట్ చేస్తారు. ఈ స్టేజ్ వెనకాల కూడా ఇంకా లైట్స్ అంత దూరం పెట్టిర్రు. చాలా అంటే చాలా బాగా చేస్తారండి. చూడండి, ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి వీడియో ఎలా ఉందో. ఓకే ఫ్రెండ్స్, ఒక కామెంట్, ఒక లైక్, షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో ఒక కామెంట్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే రేపు ఎంతమంది ఉపవాసం ఉంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? నేను ఇక్కడ డెకరేషన్ అయిపోయిన తర్వాత కూడా వీడియో పెడతా. బాయ్ బాయ్ మరి.